హాయ్ అండి, నమస్తే. Welcome to cooking and gardening vlogs. ఈరోజు వీడియోలో బేకరీ స్టైల్లో ఉండే స్వీట్ బూందీ అయితే తయారు చేసి చూపించబోతున్నానండి. చాలా క్రిస్పీగా సాఫ్ట్గా అయితే ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులోకి జల్లించిన శనగపిండిని ఒక కప్పు అయితే తీసుకోవాలి. ముప్పావు కప్పు వాటర్ అయితే వేసుకున్నానండి. ఈ వాటర్ని చూసి అయితే వేసుకోవాలండి. విస్కర్తోని కలుపుకొని ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ అయితే వేసుకుని, మరీ ఎక్కువైతే వేసుకోకండి. నాకైతే ఒక కప్పు వాటర్ అయితే పడింది. ఈ పిండిని బట్టి ఉంటుందండి వాటర్ అది కూడా. ఒకవేళ ఎక్కువైంది అనుకోండి, ఒక స్పూను పిండిని అయితే యాడ్ చేసుకోవచ్చు. ఈ కన్సిస్టెన్సీ అయితే రావాలండి. మరీ జారుగా అయిపోయింది అనుకోండి, ఆయిల్ పీల్ చేయడం అది ఉంటుంది. ఈ బ్యాటర్ని సగం తీసి నేను ఫుడ్ కలర్ అయితే కలుపుతానండి. సగం ఇందులో తీసుకొని మిగతా సగం కూడా పక్కనైతే పెట్టుకోవాలి. ఇందులోకి నేను ఒక చిటికెడంతా ఫుడ్ కలర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను కలర్ రావడం కోసం. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని కూడా కలిపి ఒక పక్కనైతే పెట్టుకోవాలి. ఈ రెండు కూడా కలిపి విడివిడిగా అయితే పెట్టుకోవాలండి. మీకు ఇందులో నచ్చిన కలర్స్ అయితే కలుపుకోవచ్చు. ఇలా కలుపుకున్న తర్వాత చూసారు కదా, ఈ కలర్ రావాలి. ఇందులోని నేను ఇదే కలర్ అయితే ఉంచేసానండి. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత బూందీ గరిటెని తీసుకొని ఒక గరిటె వేసుకోవాలండి. ఒక గరిటె వేసుకున్న తర్వాత మెల్లిగా స్లోగా మనం పైన ఒక గరిటె పెట్టి మెదాయించుకోవాలి. మరీ ఎక్కువ కలిపామనుకోండి బూందీ అయితే రౌండ్గా రాదు. రౌండ్ షేప్లో రావాలంటే ఇక్కడ కొంచెం టిప్స్ అయితే పాటించాలి. ఒక వాయి అయిన తర్వాత మళ్ళీ బూందీ గరిటెని ఫ్రంట్ సైడ్ బ్యాక్ సైడ్ కూడా ఇది మొత్తం క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చూసారు కదా, ఈ బూందీ కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత మనం ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టే వేయించుకోవాలండి. బూందీ ఒకసారే కాకుండా కొంచెం కొంచెంగా ఒక గరిటె గరిటె అయితే వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ ఆ గరిటె అంతా కూడా క్లీన్ చేసుకుంటూ వేసుకుంటూ ఉండాలి. అప్పుడే మనకి ఇలాగ వెనకాతల తోకల్లా కాకుండా రౌండ్ షేప్లో వస్తాయండి. ఇలా చూపించిన విధంగా తయారు చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ కూడా మళ్ళీ గరిటెని క్లీన్ చేసుకుని మిగతా పిండిని కూడా ఒక 4-5 వాయిల్లో వేసుకొని మనం బూందీని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బూందీని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలండి. ఇలా అంతా ప్రిపేర్ అయిన తర్వాత ఈ బూందీ అంతటిని ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఇలా తీసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు పాకం కోసం ఏ కప్పుతో అయితే శనగపిండి వేసుకున్నామో అదే కప్పుతోటి పంచదారని అయితే వేసుకోవాలి. ముప్పావు కప్పు వాటర్ని అయితే వేసుకోవాలండి. దీనికి ఎటువంటి పాకం అవసరం లేదండి. కొంచెం పంచదార మెల్ట్ అయిన తర్వాత కొంచెం పంచదార జిగురుగా వస్తే సరిపోతుంది. ఇలా అంతా నొరగలు నొరగలా వచ్చిన తర్వాత పంచదార కరిగిన తర్వాత ఒక్కసారి చెక్ చేసుకోండి. మరి పాకం ఏం రావసరం లేదు. ఇలా జిగురుగా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత వెంటనే మనం ఇందులోకి నేను కొంచెం ఒక స్పూను నెయ్యి అయితే వేసుకున్నానండి. ఈ నెయ్యి వేసుకొని ఇలా నెయ్యి కరిగిన తర్వాత ఇందులోకి కొంచెం నిమ్మరసం యాడ్ చేసుకోవాలి. నిమ్మరసం యాడ్ చేసుకుంటే పంచదార క్రిస్టల్లా కాకుండా ఉంటుంది. ఇందులోకి ఒక 5-6 డ్రాప్స్ నిమ్మరసం వేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసుకున్న తర్వాత ఈ బూందీ అంతటిని వేసుకుని ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఒక 5 నిమిషాలు ఇలా కలిపిన తర్వాత ఈ మనం షుగర్ అంతా దీనికి పట్టి చక్కగా పీల్చుకుంటుందండి. చాలా బాగుంటుంది. ఒక అరగంట సేపు మూత పెట్టేసి దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. అంతేనండి, బూందీ అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్ట్గా ఉంటుంది. చూసారు కదా, ఇప్పుడు మూత పెట్టిన తర్వాత మూత తీసిన తర్వాత చూపిస్తానండి. బూందీ అంతా కూడా పంచదార పాకం పట్టేసి చక్కగా రెడీ అయిపోయిందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.